Praise the Lord. నేటి వాగ్దానము: సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 12వ వచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలో సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. తన యందు నమ్మిక ఉంచువాన్ని ఆయన ఎరుగును. యేసుక్రీస్తు ప్రభువు తన యొద్దకు వచ్చేవారిని వారి విశ్వాసం చూచి స్వస్థపరిచాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభు సెలవిచ్చినాడు. అంతేకాదు, నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు అని ఇంకొక సందర్భంలో ప్రభు చెప్పారు. మనుషులను నమ్ముకొనక దేవుని హృదయపూర్వకంగా నమ్మి ఆయన యొద్దకు వస్తే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగు వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాను. ఆమేన్.